హలో అండి, welcome to Pragna's kitchen. ఈరోజు మామిడికాయ పప్పుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందులోనూ మనకి మామిడికాయ అనేది రెగ్యులర్గా దొరకదు కాబట్టి దొరికినప్పుడే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. సరైన కొలతల్లో కనుక మనం ఈ మామిడికాయ పప్పును ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక వేరే కూర కూడా ఏది అవసరం లేకుండా అన్నం మొత్తం ఈ పప్పుతోనే తినేస్తారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా పావు కిలో కందిపప్పు. ఇప్పుడు ఈ కందిపప్పులో వాటర్ వేసుకొని కందిపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ అంతా కూడా వంపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ కందిపప్పుకి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల పప్పులో వాటర్ అనేది పైకి పొంగకుండా అలాగే అడుగు మాడకుండా చక్కగా ఉడుకుతుంది. ముందుగా ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకొని దీన్ని పీల్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మామిడికాయ పులుపు తక్కువగా ఉంది కాబట్టి ఈ పావు కిలో కందిపప్పుకి ఒక చిన్న సైజు మామిడికాయ సరిపోయిందండి. అదే పులుపు ఎక్కువగా ఉంటే గనక మీరు హాఫ్నే వేసుకోవచ్చు. కాబట్టి పులుపును బట్టి మీరు మామిడికాయ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కందిపప్పులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే రెండు గ్రీన్ చిల్లీస్, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, పెద్ద సైజు టొమాటోని ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా టొమాటో వేసుకోవడం వల్ల పప్పుకి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తరువాత ఒక పదిహేను నిమిషాలు మంటని సిమ్లో పెట్టారంటే గనక పప్పు విజిల్స్తో సంబంధం లేకుండా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదండి, మనకి ఇక్కడ పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారము, అలాగే పావు కప్పు కొత్తిమీరని కూడా వేసుకొని పప్పుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పులో వాటరు తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే వాటర్తో పాటు రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని మరొక్కసారి బాగా కలుపుకుంటున్నానండి. ఈ పప్పు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి పోపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ చాయ్ మినప్పప్పు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. అలాగే ఐదు ఎండుమిర్చి, ఏడు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే రెండు రెమ్మల ఫ్రెష్ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఒక్కసారి గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది.
నిజం చెప్తున్నానండి, దీని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. వేడి వేడి అన్నంలో ఈ పప్పులో నెయ్యి వేసుకుని తిన్నారంటే కనుక ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.